ఒక నాయకుడు తనంతట తానుగా కష్టపడి సాధించింది సంఘ చరిత్రలో ఏనాడూ లేదు. సంఘ చరిత్రలో ఒక నాయకుడు సంఘంతో కలిసి పనిచేసినట్టుగా చరిత్ర చెప్తోంది. ఇది నా ఒక్కని వల్ల అయ్యేది ఎప్పుడూ కాదు. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన సామెత ఉంది. అదేమిటంటే, దావీదు దగ్గర పుట్టింది అది, యుద్ధమునకు పోయిన వాని భాగమెంతో సామానునొద్ద నిలిచి కాపలా ఉన్న వాని భాగం కూడా అంతే అని వాడుకట. అలాగే సువార్త ప్రకటించు వారి పాదములు సుందరములు, ప్రకటించువారు పంపబడని ఎడల వారిట్లు ప్రకటించుదురు. అంటే ప్రకటించువారు కావాలని బైబిల్ చెప్తోంది, ప్రకటించేవారు పంపబడాలి అని బైబిల్ చెబుతోంది. సో సంఘము అనగానే ఒక వ్యక్తి యొక్క అడ్డా కాదు. సంఘం ఎవరిది? యేసుక్రీస్తుది. యేసుక్రీస్తు మనందరికీ హెడ్ ఆఫ్ the department. ఆయన కింద మనందరం వర్క్ చేస్తున్నాం. నేను యేసుక్రీస్తు దాసుణ్ణి, నేనేమి యేసుక్రీస్తు కంటే పైన ఉన్నవాడను కాను. ఆయన కింద బతుకుతున్నాను నేను. నేను ఆయన కింద బతుకుతున్నానంటే, ఆయన నాకు శిరస్సు అంటే నేను ఆయన సంఘంలో ఒక అవయవాన్ని. మనమందరం కూడా ఆయన సంఘంలో అవయవాలమే, అవయవాలమే అని గుర్తుపెట్టుకోవాలి. సో కాబట్టి మనం పరిచర్య చేస్తున్నాం అంటే మనం పరిచర్య చేస్తున్నాం అనాలి తప్ప నువ్వు పరిచర్య చేస్తున్నావు అని అనకూడదు. నీ మందిరం కాదు, మన మందిరం. నీ సేవ కాదు, మన సేవ. అర్థమైందా? మనము అన్న పదాలే వాడాలి తప్ప నేను, నాది అన్న పదాలు వాడడానికి ఇదేం మన ఓన్ కింగ్డమ్ కాదు. This is the Christ Kingdom.